బొకే ఇస్తాము. మీరు సాల్వ కప్పండి. ఇంకోటి కూడా ఇదిగో కప్పమ్మ. మేడం, ఏం కాదు, మీరు కప్పండి. కప్పిన తర్వాత మేము అందరం బొకే ఇస్తాం. పట్టుకోండి. ఇక రండి అన్న.
సాయి హరి పంపించాలి.
మళ్ళీ అవసరం కొద్ది కొద్ది మనం దిగుదాం. ఇట్లా మీరు రండి. రామమ్మ. మేము ఈరోజు మరి నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి కొత్తగూడెం మున్సిపల్ కమిషనర్ గారైనటువంటి శ్రీమతి సుజాత మేడం గారిని కలిసి ఈరోజు Congress పార్టీ పక్షాన, అదేవిధంగా Congress పార్టీ మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా Congress పార్టీ పట్టణ నాయకులు అందరం కూడా కలిసి మర్యాదపూర్వకంగా మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఏమంటారు?
ఈ సందర్భంగా కొత్తగూడెం మున్సిపాలిటీ రోజు రోజుకి మరి అభివృద్ధి చెందుతూ ముందుకు పోతున్నటువంటి దశలో, మరోవైపు కార్పొరేషన్ కూడా కాబోతున్నటువంటి దశలో మరి ఇంకా ఈ కొత్తగూడెం మున్సిపాలిటీలో అన్ని రంగాలలో మరి అభివృద్ధి ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి వారికి విన్నవించాం. ప్రధానంగా రానున్న వేసవికాలం, తీవ్ర ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని మంచినీటి సమస్య తలెత్తకుండా కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రజలకి చూడాలని చెప్పేసి మేడం గారికి విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా పాడైపోయినటువంటి బోర్లు కావచ్చు, మినీ వాటర్ స్కీమ్ బోర్లు కావచ్చు, ఇంకెక్కడైతే సమస్య ఉందో వాటన్నిటి కూడా ఇచ్చేసి అదేవిధంగా చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి చేశాం. అదేవిధంగా కొత్తగూడెం మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో, అన్ని బస్తీల్లో ప్రజల్ని, వృద్ధుల్ని, పెద్దల్ని ఇబ్బంది పెడుతూ, కరుస్తూ, మరి దాడులు చేస్తూ గాయపరుస్తున్నటువంటి కోతులు, కుక్కలు బెడద తీవ్రంగా ఉంది. ఈ కోతులు, కుక్కలకు కూడా గతంలో మేము మున్సిపల్ తరపున నుంచి నిధులు కూడా కేటాయించి ఆమోదం చేశాం. తక్షణమే ఈ కోతులు, కుక్కల్ని బోన్లు తెప్పించి పట్టించి సుదూర ప్రాంతాల్లో విడిపించి ఈ బెడద నుంచి, ఈ కోతులు కుక్కల బెడద నుంచి కొత్తగూడెం ప్రజలను కాపాడాలని చెప్పేసి ప్రధానంగా మున్సిపల్ కమిషనర్ గారికి మేమంతా విన్నవించాం. అదేవిధంగా డిఎంఎఫ్టి నిధులు, ఇంకా ఇతర ఇతర నిధులతో కొత్తగూడెం మున్సిపాలిటీలో వివిధ వార్డులలో రోడ్లు, డ్రైన్లు, కల్వర్టులు, కమ్యూనిటీ హాల్స్ సుమారు ఒక 10 కోట్ల రూపాయల నిధులు మరి మంజూరై పనులు ఆగిపోయి ఉన్నాయి. తక్షణం ఈ పనులన్నిటి కూడా పూర్తి చేయమని చెప్పేసి కూడా మేడం గారికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా గతంలో మరి మేము కౌన్సిల్లో ఆమోదం చేసినటువంటి ఏదైతే మన నేమ్ బోర్డులు, వివిధ బస్తీలు, వివిధ వార్డుల్లో ఇంటి నెంబర్తో కూడినటువంటి నేమ్ బోర్డులు, అదేవిధంగా సీసీ కెమెరాలు, అదేవిధంగా కరెంటు పోల్స్, వీటన్నీ కూడా మరి పర్సువేట్ చేసి వాటన్నిటి కూడా పూర్తి చేసి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా స్థానిక సమస్యలు, వివిధ వార్డుల్లో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మీరు స్వయంగా బస్తీల్లో, వార్డుల్లో పర్యటన చేసి అందరినీ కలుపుకొని, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని కొత్తగూడెం మున్సిపాలిటీని మరింత ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము అందరం వారికి విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు.